Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. తెల్లవారిన దగ్గర నుంచి పనులు, ఆ తర్వాత పిల్లలకి ఇష్టమైన వంటకాలు. ఇక్కడ మీరు చూడొచ్చు, మా బాబు ఒక బాటిల్కి ఇలా పెయింట్ వేసి, నేను కొన్ని మొక్కలు, ఇంటి చుట్టూ మొక్కలు ఉంటాయి, అలాగే ఇంట్లో కూడా కొన్ని ఎప్పుడు పెడుతూ ఉంటాను. వాడు ఈ బాటిల్లో ఇలా పెట్టమని అలా క్రియేట్ చేసి పెట్టాడు. చాలా లుక్ అయితే చాలా బాగుంది. పొద్దున్నే ఇలా పూలతో పలకరింపు అసలు ఎంత బాగుంటుందంటే, గుమ్మం ముందు పూలు ఇలా పూసి మనకు ఎదురుగా కనిపిస్తుంటే ఆ అనుభూతి చెప్పలేము. ఈరోజు పిల్లలు అడిగారని వాళ్ళ కోసం బిర్యానీ అయితే చేయడం జరిగింది. అది వాళ్ళు తింటూ వాళ్ళ ఆనందాన్ని మామూలు ఎలా ఎక్స్ప్రెస్ చేశారో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. పిల్లలకు ఇష్టమైన వంట చేసినప్పుడు వాళ్ళ ఆనందాన్ని మనం మాటల్లో చెప్పలేము. చాలా రేర్గా చేస్తూ ఉంటాం కదా బిర్యానీలు అలాంటివి. మా బాబుకైతే చాలా ఇష్టము, ఇంకా అడుగుతున్నాడని చెప్పేసి చేశాను. ఇంకా అది వేడిగా ఉన్నప్పుడే అసలు ఎంత తహతహలాడిపోతున్నాడో తినడానికి. పిల్లల హ్యాపీనెస్ మనకు సంతోషం. అలాగే ఇంట్లో పనులు ముగించుకొని ఇలా వంటలు చేసి వాళ్ళకి హ్యాపీగా పెడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. సింపుల్ సింపుల్ మెథడ్లో బిర్యానీ చేసుకోవచ్చు. వాళ్ళతో పాటు మేము ఎంజాయ్ చేసాము. పిల్లల లంచ్ ఏంటి, స్కూల్లో కదా ఉండాల్సింది, ఇంట్లో బిర్యానీ తినడం ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు కాదండి, అంటే వీళ్ళు ఇంట్లో ఉన్న ఒక రోజైతే చేశాను. మా బాబుకి బిర్యానీ అంటే చాలా ఇష్టం, వాడి కోసం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. వాడు ప్లేట్లో పెట్టేదాకా కూడా ఆగట్లేదు, అంత చూస్తున్నారు కదా మీరు ఇక్కడ. అది కూడా మామూలుగా ఎంజాయ్ చేస్తూ తినాలి మా అని చెప్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి వేడిగా ఉంది ఇంకా టేబుల్ మీద ఎందుకు అని చెప్పేసి మేము ఎప్పుడు బిర్యానీలు ఏమన్నా ఉంటే అన్ని వాటర్ అన్నీ ఇక్కడికే తెచ్చేసుకొని తింటూ ఉంటాము టీవీ పక్కన కూర్చొని. డైనింగ్ టేబుల్ దూరంగా ఉంటుంది కాబట్టి అక్కడ టీవీ అందుబాటులో ఉండదని పిల్లలు ఇక్కడే తిందామని చెప్పేశారు. అందుకని చెప్పేసి చాలా తక్కువ టైం ఇలా కింద కూర్చొని తింటారు. ఇక్కడైతే టీవీకి ఆపోజిట్ కూర్చొని టీవీ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లుగా తింటూ ఉంటారు. మా నువ్వు కూడా రా, మాతో పాటు జాయిన్ అవ్వు అని చెప్పేసి ముగ్గురం కలిసి ఇలా సోఫాలో కూర్చొని బిర్యానీ అయితే తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. పిల్లలతో కలిసి స్కూల్కి వెళ్తున్నారు కదా, చాలా మిస్ అవుతున్నాం లంచ్ అదే. ఇంకా సండే కూడా అసలు టైమింగ్స్ అన్నీ చేంజ్ అయిపోతుంటాయి మామూలు డేస్ కంటే కూడా, టిఫిన్ టైము లంచ్ టైం కూడా.
ఇది ఈ వీడియో వచ్చేసి యాక్చువల్లీ సమ్మర్లోనే చేసిన వీడియో, చాలా రోజులు లాంగ్ బ్యాక్ అవుతుంది. కాకపోతే పూలవి అవన్నీ కూడా ఈరోజు వీడియోస్, ఓన్లీ ఈ బిర్యానీ వీడియో మాత్రమే. ఇది ఒక సమ్మర్లో అప్పుడు వీళ్ళకి హాలిడేస్ కదా, అప్పుడు చేసామన్నమాట. బిర్యానీ ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చికెన్ అయితే అన్నీ మ్యాగ్నేట్ చేసేసి ఆయిల్ వేసేసుకొని అందులోనే ఈ చికెన్ మొత్తం వేసేస్తాను. ఫ్రై అయిన తర్వాతే చాలామంది పెరుగుతోనే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల మనం అది ఫ్రై చేసినప్పుడు ఆ పెరుగంతా విరిగిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఆయిల్లో ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత చికెన్ ఫ్రై అయిన తర్వాత నేను కర్డ్ యాడ్ చేసినాక స్టవ్ ఆఫ్ చేసి అందులో బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాక మన బిర్యానీ రైస్ ఏదైతే ఉందో ఇది ఉడికేంత వరకు 90% ఉడికిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి దమ్ చేసుకోవడానికి. ఎప్పుడైనా కూడా దమ్ బిర్యానీకి టేస్టు ఇంకా వేరే పలావ్ లాంటి దాంట్లో రాదు. ఎందుకంటే పొడి పొడిగా చాలా బాగుంటుంది. పైనుండి కూడా onions, brown onions, ghee and పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. ఇలా సింపుల్గా చేసేస్తాను. పిల్లలు అడిగినప్పుడు పెద్ద హైరాణ పడకుండా సింపుల్ మెథడ్లోనే చేసేస్తాను. మా వారు బిర్యానీ తినరు కాబట్టి తనకి వెజ్ ఫ్రైడ్ రైస్ అలాంటివి చేసి ఇస్తూ ఉంటాను. యాక్చువల్లీ తను ఆఫీస్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి సమ్మర్ అయినా ఆఫీస్ ఉంటుంది కదా, తనకి లంచ్లో అలా పెట్టేస్తాను. మా కోసం అయితే ఇలా బిర్యానీ చేసేసుకున్నాము. ఇది ఇంకొక రోజు వీడు చికెన్ పకోడీ కావాలి అన్నాడు, ఇంకా అది కూడా ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. మా చిన్నబాబుకి చాలా నాన్ వెజ్ ప్రియుడు. నేను ఏదైనా పూజలు అవి పెట్టుకున్నానంటే వీడు అసలు తట్టుకోలేడు, ఎప్పుడు వండుతావు మా అన్నట్లుగా చూస్తూ ఉంటాడు పాపం. అంటే వండొచ్చు మనం తినకపోయినా కూడా, బట్ నేను పూజలు చేస్తూ మళ్ళీ అది ఎందుకు టచ్ చేయడం అని చెప్పేసి తగ్గిస్తాను. పాపం వీడైతే బాగా అడుగుతాడు, అందుకే మామూలు డేస్లో వీడి కోసం బాగా చేస్తూ ఉంటాను. చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. మా పెద్ద బాబు అయితే అంతగా తినడు. ఇది ఈరోజు Wednesday morning early morning 6 అవుతున్నప్పుడు నా అన్ని పనులు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పుడు ఒకసారి చిన్న క్లిక్ అయితే తీశాను. ఎంత ప్రశాంతంగా బయట పక్షులు ఎంతగా అరుస్తున్నాయని తీశాను. కాకపోతే బాగా సౌండ్ వస్తుందని మ్యూట్ చేశాను. ఆ తర్వాత పూజ ముగించుకున్న తర్వాత వంట స్టార్ట్ చేశాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.